Friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మేము ముందుకు రావటం జరిగిందండి. ప్రకాశం జిల్లా గిద్దలూరు మండలం కొంగలవీడు గ్రామం అండి. ఈరోజు ఇక్కడ ఆరుపళ్ళ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ ఆరుపళ్ళ విభాగానికి వచ్చిన గిత్తలండి T S R infra developers Saisri construction అధినేత అయినటువంటి తోటా శ్రీనివాసరావు గారు, కొప్పురావూరు గ్రామం, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి ఆరుపళ్ళ గిత్తలండి. ఇంకో గిత్త ఉందండి, చూద్దాము. ఇది నాలుగు పళ్ళలో ఉందండి. ఈ గిత్త నాలుగు పళ్ళలో ఉందంటండి. ఈరోజు ఆరు పళ్ళ విభాగం ప్రదర్శనలో పాల్గొంటుంది, నాలుగు పళ్ళల్లో ఉండి. చూశారు కదండి. Thank you అండి.